ఈ వీడియో పూర్తిగా చూడండి, మిస్ అవ్వకండి. అనంతరం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతంలో అధ్యక్ష, ఆలూరు లోపల, మన చేవెళ్ళ గడ్డ ఆలూరు లోపల ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వచ్చి సబితమ్మ పైనే మట్టి ఎత్తి నెత్తి మీద పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాంటి అవకాశం మన ప్రాంతానికే ఆ రోజు దొరికింది అధ్యక్ష. అయితే ఆ ఫోటో ఎప్పుడు చూసినా సరే నాకు గుర్తుకొస్తుంది అధ్యక్ష. ఎందుకంటే నా దగ్గర ఆ ఫోటో ఉంది అధ్యక్ష, నా దగ్గర ఇంట్లో. ఎప్పుడు చూసినా సరే అది గుర్తుకొస్తుంది అధ్యక్ష. అంటే ప్రధానమంత్రిని మన ప్రాంతానికి తీసుకొచ్చి అధ్యక్ష, మన ప్రాంతంలో ఆలూరు లోపల చిన్న గ్రామం తీసుకొచ్చి, కౌకుట్ల పక్కనే ఉంటుంది, సబితమ్మ ఊరు పక్కనే ఉంటుంది అధ్యక్ష. ఆ గ్రామానికి ప్రధానమంత్రిని తీసుకొచ్చి మనం అంత మంచి పథకాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా 100 రోజుల పని కల్పించినాం అధ్యక్ష. గతం లోపల పరిస్థితి ఎట్లుంటుందంటే అధ్యక్ష, పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర పేదవాళ్ళు పెళ్లిళ్ళు చేయాలంటే అధ్యక్ష, బాండెడ్ లేబర్గా పనిచేస్తున్నారు అధ్యక్ష. ఆ బాండెడ్ లేబర్ విముక్తి గురించి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చట్టాలు తీసుకొచ్చినాం అధ్యక్ష. ఈ బాండెడ్ లేబర్ వ్యవస్థ ఉండొద్దని, ఆడ కూలీలకు తక్కువ వేతనాలు ఉంటుండే అధ్యక్ష, మగవాళ్లకు ఎక్కువ వేతనాలు ఉంటుండే అధ్యక్ష. అందరికీ సమాన వేతనాలు ఉండాలని ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి 100 రోజులు పని కల్పించినాం అధ్యక్ష. ఎవరికి పని కావాలన్నా సరే గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి ఫీల్డ్ అసిస్టెంట్కి ఒక లెటర్ ఇస్తే చాలు అధ్యక్ష, అక్కడ వాళ్ళకు పని ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఎవరైనా ఎస్సీ ఎస్టీలు ఉంటే వాళ్ళకు 150 రోజుల వరకు కూడా ఇచ్చే విధంగా మనం ఆ రోజు ఆల్రెడీ స్పష్టమైనటువంటి సూచనలు మనం ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ రోజు అధ్యక్ష, మేమంతా కూడా శాసనసభ్యులం, మేము మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి పోతుంటాం అధ్యక్ష. అక్కడ చర్చ ఏం జరుగుతుంది అధ్యక్ష అంటే, కేవలం మనం తీసుకొచ్చినటువంటి ఉపాధి హామీ పథకం సంబంధించిన పథకాలు తప్ప ఒక్క పథకం కూడా ఆడ చర్చ లేదు అధ్యక్ష. అసలు ఆ పథకమే లేకుంటే అసలు మండల ప్రజా పరిషత్లో చర్చనే లేదు అధ్యక్ష. మనం తెచ్చినటువంటి ఆ పథకం మూలంగా లక్షలాది కోట్లాది మంది ఈరోజు వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు అధ్యక్ష. లేకపోతే రోటీ కపడా ఔర్ మకాన్ దొరికేది లేకుండే అధ్యక్ష, వాళ్ళు అట్లాంటి పరిస్థితి ఉండే అధ్యక్ష. ఆ విధంగా మనం నిర్ణయం తీసుకున్నాం. దాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసారు అధ్యక్ష అంటే, శ్మశాన వాటికలకు డైవర్షన్ చేసిరు అధ్యక్ష ఆ నిధులను, రైతు వేదికలకు డైవర్షన్ చేసిరు అధ్యక్ష, ఈ యొక్క నిధులను డైవర్షన్ చేసిరు అధ్యక్ష. మన పేదవాళ్లను ఇంకా వాళ్ళ పొట్ట నింపే కార్యక్రమం మనం ఉంటే ఆ పొట్ట నింపనీయకుండా దాన్ని డైవర్షన్ చేసి అవి వాళ్ళ పథకాల్లాగా వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు ప్రచారం చేసిరు అధ్యక్ష. దీన్ని గుర్తించే అధ్యక్ష మన దగ్గర ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ వ్యవస్థను రద్దు చేయాలని ప్రయత్నం చేసిరు అధ్యక్ష. ఆ రోజు సీతక్క ఇక్కడ పోరాటం చేసింది అధ్యక్ష. పేద ప్రజలు, మా ఎస్సీలు, మా యొక్క వీకర్ సెక్షన్స్ వాళ్ళే ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్నారు, మా పేదవాళ్ళ పొట్టగొట్టకండి అని చేతులెత్తి ఆ రోజున ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అడిగింది అధ్యక్ష. అప్పుడు అది చూసి ఎక్కడ ఎస్సీ బీసీ వీకర్ సెక్షన్స్ వాళ్ళు వ్యతిరేకమవుతారో ఈ ప్రభుత్వానికి, సీతక్క ఇట్లా అడుగుతుందని చెప్పి భయపడే అధ్యక్ష, ఫీల్డ్ అసిస్టెంట్లను మళ్ళీ తీసుకున్నారు అధ్యక్ష. ఇంకా కొంతమంది అట్లే ఉండరు అధ్యక్ష, వాళ్ళని కూడా మనం తీసుకోవాల్సి ఉంది అధ్యక్ష. ఈ విధంగా ఆ వ్యవస్థని రద్దు చేయాలన్న ఆలోచనలో వీళ్ళు ఉండరు అధ్యక్ష. ఈ విధంగా చేస్తూ హార్టికల్చర్ వ్యవస్థ అధ్యక్ష, హార్టికల్చర్కు మనం పెద్ద ఎత్తున స్ప్రింక్లర్స్ ఇచ్చినాం అధ్యక్ష.